అందరికీ నమస్కారం. నా పేరు ధర్మవరపు శ్రీనివాస్, గడ్డం శ్రీను, RAJAHMUNDRY రూరల్ శాటిలైట్ సిటీ గ్రామం, అలాగే రాజమండ్రి అర్బన్ కూడా నా స్థిరం. అయితే ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను పార్టీకి విధే విధేయతలతో మరి పార్టీకి పనిచేస్తున్నాను. మరి ఇప్పుడు కూడా అదేవిధంగా రాజమండ్రి రూరల్లో కూడా పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున ముందుగంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రాజమండ్రి రూరల్లో గతంలో మనం చూసిన విధంగా అయితే రాజమండ్రి రూరల్ ప్రజలందరూ కూడా ఒక తాటి మీద ఉన్నారు. కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా పార్టీకి పనిచేస్తున్నారు. మరి ఈ రోజున Y S R Congress party Rajahmundry rural coordinator Chandan నాగేశ్వరరావుని ఘన విజయంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కార్యకర్తలందరూ సద్భావంతో ముందుకెళ్తున్నారు. మరి ఒకసారి మనం అందరం కూడా ఐకమత్యంగా అయి మరి అందరం ముందుకు వెళ్తున్న తరుణంలో మరి ఈరోజు చందన్ నాగేశ్వరరావు కూడా మంచి పారిశ్రామికవేత్త, మరి వారి తండ్రి గారు మంచి పారిశ్రామికవేత్త, మంచి హృదయం ఉన్న వ్యక్తి. మరి చందన్ నాగేశ్వరరావు అనేక సంక్షేమాలు, మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మరి ఎలా అయితే ఉందో కూడా చందన అంటే వారు కుటుంబ పాలన కూడా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ మరి మంచి వారి దృష్టిలోకి ఏ విషయం వచ్చినా సరే పరిగణలో తీసుకుని వారికి తోడ్పాటు అయ్యి మరి చేస్తున్న కుటుంబం చందన కుటుంబం. మరి ఈ రోజున చందన నాగేశ్వరరావు మరి రూరల్లో ఘన విజయం సాధించే దిశగా ప్రయాణం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెంచుకుని మరి మీరు చేస్తున్న పరిపాలన ఐదు సంవత్సరాలు చేయని పరిపాలన మరి మూడు సంవత్సరాల కాలపరిమితిలో మరి ముగించి ఎన్నో సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలో విడుదల చేసిన నవరత్నాలు తొమ్మిది అయితే మీరు చేసిన అనేక సంక్షేమ పథకాలు ఈ రోజున ప్రజలందరూ మన్ననలు పొందుతున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టాలని రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది మరి ప్రజానీకం అందరూ కూడా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా అవ్వాలని మరి అందరూ ఆశిస్తున్నారు. మరి నీ దాంట్లో భాగస్వాములై నేను కూడా వినయ విధేయతలతో పార్టీకి కట్టుబడి పనిచేస్తున్నాను. మరి ఈ రోజున మరి తెలుసుకున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక డైనామో పరిస్థితిలో ఏర్పడింది. ఈ రూరల్ నియోజకవర్గంలో గతంలో రెండు సార్లు రెండు పర్యాయాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపజయం ఎదురయ్యింది. మరి ఈ రోజున చందన్ నాగేశ్వరరావు ఘన విజయంతో మీ ముందుకు వస్తారని మా రూరల్ నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా మరి చెప్పుకుంటూ ఉన్నారు. మరి చంద్ర నాగేశ్వరరావు కుటుంబాన్ని గురించి ముందే నేను చెప్పున్నాను. మరి ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో వెలుగుతున్న వ్యక్తిని నేను. మరి రెండు వేల పదకొండులో పార్టీ స్థాపించిన కాడి నుంచి మరి తొలిగా ఈ తూర్పు జగ్గంపేట నియోజకవర్గంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ప్రతి కార్యక్రమంలో కూడా నేను భాగస్వామ్యంగా ఉన్నాను. మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి రాజమండ్రిలోనూ మొత్తం కార్యకర్తలు, ప్రజానీకం కూడా అందరూ కూడా మరి ఏకంగా ఏకతాటిపై ఉన్నారని సదా ఉద్దేశంగా నేను చెప్తున్నాను. రెండు వేల పదకొండు ముందు రెండు వేల ప ఓదార్పు యాత్ర అన్న కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఆ ఓదార్పు యాత్ర శ్రీకారం చుట్టినప్పుడు ఎందువలన అంటే రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆ రోజు అనుకోకుండా మరి కుప్పకూలిన విషయం తెలిసిన విషయం ప్రజలందరూ కూడా ఆ ఆ ప్రజలందరూ కూడా తట్టుకోలేక చాలామంది గుండెలు ఆగిపోయి ఉన్నాయి. మరి వాళ్ళందరినీ ఓదార్చడానికి మరి వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఓదార్పు యాత్ర ఆపమని ఆయన్ని నిర్ణ నిర్ధారించడం జరిగింది. అయినా సరే కాంగ్రెస్ పార్టీ మాట పక్కన పెట్టి ఓదార్పు యాత్ర చేస్తుంటే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టడం కూడా జరిగింది. అయినా సరే ఎక్కడా కూడా భయపడకుండా ఎదుర్కొని కష్ట నష్టాలన్నీ పదహారు నెలలు జైల్లో ఉండి మరి బయటకు వచ్చిన తర్వాత కూడా గడప గడపగా యాత్ర ప్రారంభించి మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకుని నేనున్నాను, నేను విన్నాను అన్న నినాదంతో ముందుకెళ్తూ ప్రజల ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని పలకరింపుతో చిరునవ్వుతో అందరి సమస్యలు తెలుసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట ఒక్క నూట యాభై ఒక్క సీట్లు మరి ఘన విజయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మే ముప్పై తారీఖున బాధ్యతలు స్వీకరించిన వెంటనే మేనిఫెస్టోలో విడుదల చేసిన అవి కాకుండా మరి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు పొందుతున్నారు. మరి ఇలాంటి భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన అందరూ చూసి ప్రతి రాష్ట్రంలో కూడా ముక్కు మీద వేలేసుకున్న పరిస్థితి. మరి ఇవాళ ప్రతిపక్షాలు ఏదో మాట్లాడుతున్నారు, అది తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు. కానీ ఒకటే, ఇతన సింహం సింగల్గా వస్తుందనే విషయం ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన ఎవరితో పొత్తు పెట్టుకోలేదు, ఒక ప్రజలతోనే పొత్తు పెట్టుకుని మరి ఈరోజు పరిపాలన చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఘన విజయం సాధించారని ప్రజలు పూర్తి నమ్మకంతో ఉన్నారు. మరి అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఒకే తాటి మీద ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఘన విజయం అందిస్తారని మరి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రాజమండ్రి రూరల్ చందన్ నాగేశ్వరరావు మరి ఘన విజయంతో మీ ముందుకు సీట్ నెగ్గి మరి మేము ముందుకు తీసుకొస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ధర్మవరపు శ్రీనివాస్, గడ్డం శ్రీను, రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీ గ్రామం.